హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను ఈరోజు ఎండి చేపలు చావడి ముక్కలు అంటారండి వీటిని. మీలో ఎంతమందికి తెలుసు వీటి గురించి నాకు కామెంట్లో చెప్పండి. వీటితో పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు, ఏదన్నా సూపర్గా ఉంటుందండి. నేను ఈరోజు బెండకాయలు వేసి మట్టి దాకలో పులుసు పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఇది పులుసు ఎలా పెట్టాలన్నది సీ పెడతాను, ఓకేనండి? రండి, స్టవ్ వెలిగించుకుని అన్నీ పెట్టుకుందాం. కింద మట్టి దాకతో కాస్తున్నాను ఈరోజు. మీకు ప్రతి ప్రతి వీడియోలో చెప్తున్నాను, నువ్వుల నూనె వాడతామండి మేము కూరలన్నింటికీ కూడాను. కొంచెం వీటికి నాన్ వెజ్ కూరలకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కింది, ఎండు చేపలు వేసేసుకుందాం ముందు. ఇట్లా బాగా వేపుకోవాలండి ఆయిల్లోనే. ఎగురు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే ఒక పదిహేను రోజులకి నెలకి సరిపడగా తెచ్చేసుకునేవారు. ఈ ముక్కల కింద కట్ చేసుకుని చిన్న కుండలో పెట్టేసి ఉట్లో పెట్టి పెట్టుకునేవారు. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి కదండి, అప్పుడైతే ఫ్రిడ్జ్లు గట్టా లేవు కదా. ఈ నిప్పుల మీద కాల్చుకుని పప్పుచారులోనే గట్టా తినేవారు. మీలో ఎంతమందికి తెలుసు అలాగన్నదే నాకు కామెంట్లో పెట్టండి. ఇలా ఏగాలండి బాగాను, స్మెల్ గట్టా రాదు ఏమైనా అసలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటిని సావిడ ముక్కలు అంటారు. ఎండు చేపలు చాలా రకాలు ఉన్నాయి, కానీ ఇవి టేస్ట్ వేరే. అంటే పచ్చిన చేప కూడా అంటారు అనేవారు. ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు వేసాక చూపెడతాం. ఇందులో బెండకాయలు వేసుకుందామండి. ఈ ఏపు బయట తీయక్కర్లేదు, ఏమి విడిపోదండి ముక్క గట్టాను అసలు. ఈ వంకాయ వేసుకుని పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే ఇంకా అస్సలు చూడక్కర్లేదు, చాలా చాలా బాగుంటుంది. పాతకాలపై కదండి, పా అమ్మమ్మ వాళ్ళు ఎలా చేసేవారు, చాలా బాగుంది. కనీసం ఎప్పుడన్నా ఒకసారైనా ఇలా తెచ్చుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా బెండకాయ ఉపయోగాక ఉప్పు కారాలు వేసేసుకున్నాం. పసుపును కారం అండి. నేను నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు ఇంత పడద్దన్నప్పుడు పసుపు కారం దాంట్లో తీసుకుంటాను. అంటే మనం ఉపవాసాలప్పుడు గట్టా మళ్ళీ ఆ డబ్బాలే ముట్టుకుంటాం కదండి, అందుకని నాన్ వెజ్ కూరలు వండుకునేటప్పుడు ఇలా తీసేసుకున్నాం అనుకోండి, మనకు అంత గొడవ ఉండదు. ఏ ఇదే తిరిదే కదా అనుకోవచ్చు. ఉపవాసాలప్పుడు మనకు ఏదో సేవత్వం ఉంటుంది కదండి, వెనకటోళ్ళం కదా అందుకు. అండ్ ఉప్పు ఉంది ఇందులో, పసుపును కారం ఇందులో వేసేసుకుందామండి.
కూరకు సరిపడగా. ఓకేనండి, కొంచెం కలుపుకుందాం. ముక్క అయితే చెక్కు చెదరదండి. ఇది మరిగేటప్పుడు మాత్రం ఎగ్స్ వేసుకు వండుకున్న చాలా బాగుంటుంది. ఇలా కూడా వండేసుకోవచ్చు. అసలు మళ్ళా చూస్తాక ఏమి ఉండదు, ఇంకా అసలు మాటలు ఏమి ఉండవు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నది మీరే చెప్తారు కామెంట్లో. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. ఓకేనండి, పోసేద్దాం. మరిగేటప్పుడు జీలకర్ర, అల్లం, ధనియాలు, యాలకులు వేసి పేస్ట్ ఉంటుంది కదా, గరం మసాలా కొంచెం పేస్ట్ వేద్దాం. ఎందుకంటే నాన్ వెజ్ కూరలు కదా. అమ్మమ్మ వాళ్ళు అయితే గరం మసాలా వేసేవారు కాదు, జీలకర్ర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేవారు. ఉంది కదా అని నేను ఈ పేస్ట్ వేస్తున్నాను. ఓకేనండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. పింక్ సాల్ట్ మంచిది అంటున్నారండి, ట్రై చేయండి. కళ్ళుప్పు అయినా పర్వాలేదు. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. నేను చేసే వంటలు ఎలా ఉంటున్నాయి అన్నది కూడా కొంచెం కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్కి వస్తాయి అన్నీ కూడాను చూడదురు కానీ. ఓకేనండి, ఇది మరిగేటప్పుడు జీలకర్ర వేసుకుని కొంచెం కొంచెం మరిగించి దింపేస్తాం. ఓకేనండి, జీలకర్ర, ధనియాలు, అల్లం, గసగసాలు, యాలకులు, లవంగీలు వేసుకుని పేస్ట్ చేసుకున్నాం. నాన్ వెజ్ కూరలకు వేసుకుంటామని చెప్పాను కదా, ఇది వేద్దామండి. ఇది లేకపోతే జీలకర్ర, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, సరిపోద్ది. మసాలా వేయాలని ఏమీ లేదు ఈ కూరలకండి. ఉంది కదా నేను వేస్తున్నాను అంతే. స్మెల్ ఎంత బాగా వస్తుందండి. కొంచెం ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకేనండి, జీలకర్ర వేసాక ఇలా ఉంది చూద్దాం. ఇదిగోండి, అసలు ఎండి చేప చెక్కు చెదరదు. అంటే నూనెలో వేపేసుకుని ఇలాగ ఉంచేసుకుంటే బాగుంటుందండి. అండి నాకు మెట్టకుండలో నాకు ఊహ తెలిసిన ఊహ తెలిసేదాకా కూడా అమ్మమ్మ వాళ్ళు మట్టికుండలో వాడేవారు. అప్పట్లో ఇంకా మట్టికుండలే కదా ఉండి, మీకు తెలంది ఏముంది. ఇప్పుడు వాళ్ళకి తెలదలేండి కదా చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకే చెప్తున్నాను, పెద్దోళ్ళకి అండి. ఇంకోండి ఎండి చేప. ఏ ఎండి చేపతో చాలా రకాలుగా వండుకోవచ్చండి కూరలో. మీకు దగ్గర నేను చేసి పెడతాను అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామా, ఒకసారి పెడతాను. అలా వచ్చింది కుండమోనే ఇంకా ఉడుకుతాను, చాలా వేడిగా ఉంటుంది. ఇదిగోండి ఎండు చేపల బెండకాయ పులుసు, చావిడి ముక్కల పులుసు ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. అండి బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.